అందరికీ శరణార్థి. ఇక మీ నరసన్న రానే వచ్చిండు, మరి ఆలస్యం ఎందుకురా? ఇవాళ వార్తలు ఏమున్నాయో అరుచుకుందాం పెద్దమ్మా. పినతండ్రి పెళ్ళము పినతల్లి కాదు, మేనమామ పెళ్ళము మేనత్త కాదు అన్నట్టు ఇక మరి బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి కాదు, వామ్ము ఏదో కొత్త పేరు పెట్టుకొచ్చిండులా రేవంతం సారు. ఇక అట్లనే మరి ఏమేమంటుండు, ఏంది ఏం కథ, వీళ్ళని వాళ్ళని మడతపెట్టి సారు వామ్మో ఎట్లా దమ్కిస్తున్నావు సుందాం పని. ఇక ఊ అంటే ఆ అంటే పొద్దుగాల కంచు మోగినట్టు, పొద్దుకంగా కనకం మోగినట్టు సీఎం రేవంతం సార్ను ఆడిపోసుకున్న కేడి రాములకు సరిపోనే కౌంటర్ ఇచ్చిండుల్లా భద్రాద్రి రామయ్య సాక్షిగా. కల్వకుంట్ల తారక రామన్న గారిని ఉద్దేశించి వాళ్ళ అయ్య కేసీరావు పెట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీకి కొత్త నామకరణం చేసిండుల్లా సారు. ఇక కానీ సీఎం సారు
టీఆర్ఎస్ బీజేపీ ఒక్కటై కుమ్ముకై కుట్ర చేసి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తున్నారు. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా మంది అన్న ఇందిరమ్మ రాజ్యం ఉండాలి, ఇన్నేళ్ళు మేము ఆ పార్టీలు ఉన్నా ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి మా గల్వలే, మా మాట వినలే, ఆయన ఎట్లుంటాడో మేము చూడలేదు. కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మంత్రులు సచివాలయంలో ఉండ్రు, మీరు ఇంటికి వచ్చినా కలుస్తుండ్రు, సచివాలయంలో కలుస్తుర్రు, పేదల్ని కలుస్తుర్రు, కార్యకర్తల్ని కలుస్తుర్రు, ఆడబిడ్డల్ని కలుస్తుండ్రు, అధికారులను కలుస్తుండ్రు, సమీక్షలు చేస్తుండ్రు, అభివృద్ధి చేస్తుండ్రు. 5 ఏళ్ళు మీ ప్రభుత్వాన్ని కాపాడే బాధ్యత మాది అని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చి అందరు నాకు కలిసి చెప్పిపోతుర్రు. ఒకవేళ నేను అనుకుంటే గేట్లు తెరిస్తే కేసీఆర్ నువ్వు నీ అల్లుడు నీ ఇంటోళ్ళు తప్ప మొత్తం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని ఇందిరమ్మ రాజ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడతారు. బీఆర్ఎస్ అంటేనే బిల్లారంగ సమితిరా, దొంగలరా, తోడు దొంగలరా మీరంతా.
ఇక కేసీరావు కేటీరాములు చేసిన పాపాల వల్లనే మేడిగడ్డ మేడిపండు అయ్యింది, కాళేశ్వరము మురట్ల మూలకు మూలుగుతుంది, అన్నారము ఆగమైపోయింది, సుందిల్లా రంధ్రపడ్డది అని తెలంగాణ రాష్ట్రం నెత్తి మీద దరిద్రాన్ని కూసోబెట్టి పప్పు లేని పెండి ఉప్పు లేని కూరలాగా అన్నట్టుగా చేసి తెలంగాణ జనాలను అప్లకూడి బతుకు చేసిండని ఎగబడకపోయిండుల్లా సీఎం రేవంత్ సారు. పలుపు మంచిది చూసి పసరాన్ని గట్టు అన్నట్టు కేడి రాములతో గీ రకంగా మాటల యుద్ధం చేసిండుల్లా సీఎం రేవంతము. అమ్మో, గాలి మోటార్ల తిరిగి ప్రపంచ దేశాల యుద్ధాలు ఆపి మరి శాంతికి బాటలు వేసి ప్రజాశాంతి దూతగా పేరు తెచ్చుకొని ప్రజాశాంతి పార్టీకి పెద్దగా బాధ్యత వహిస్తున్న పాలన్న పచార అయ్యా వామ్మో చిన్న సన్నగా పోతలేదుగా ముంగడికి. ఇందా పరి ఏమనుకొస్తుండో sir.
Nation, secular nation, fundamental rights are being violated. Article 14, 19, 21 are violated. Article 324 and 3, so many articles I am quoting. Election Commission has responsibility. Therefore, the Honorable High Court, I have approached.
నీ ఎంగిలి పీసు పాస్ పాడిగాను పర్యాసం పైన వేసుకొని జానతనం జత చేసుకున్నట్టు పరాయి వాళ్ళ భాషతోటి పటాయించుడు సారు. కానీ ఏదన్నా కక్కేది ఉంటే కమ్మని తెలుగులో ఎల్లగక్కరా అదే పాలన.
నీతి జరగాలని ప్రార్థించండి. అందరికీ ఈ విషయం షేర్ చేయండి. అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి. అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుదాం. పాలన రావాలి, పాలన మారాలి. 7569441275కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా, మీరు బాబు మోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి 4లో. టీడీపీని కాదని, బీజేపీని కాదని, బీఆర్ఎస్ని కాదని, అది మన పార్టీ.
ఇన్నారుల్లో సినిమాలలో పనిచేసిన నవ్వుల రాజా బాబుమోహన్ కంటే ఎక్కువనా మీరు? సారు ఏదో నెంబర్ కూడా చెప్పిండు కింద, ఇప్పుడే ఫోన్లో కొట్టుర్రి, మిస్డ్ కాల్ ఇవ్వుర్రి, పాల్సారు పార్టీలో షరీక గారి అని అనుకొస్తుండ్రు. ఇంతేనా, ఇంకెవరైనా షరీక్ అయ్యరే పాలన మన పార్టీలా?
ముద్రగడ పద్మనాభం ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాపుల మీద గౌరవం ఉంటే కాపు నాయకులందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు?
60 డౌన్ చేయండి అన్న బాబు,
ఈ రెండు పార్టీల్లో ఉన్న కాపులందరూ బయటికి రండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చండి, పూలే ఆశయాలు నెరవేర్చండి.
డౌన్ చేయండి బాబు, లోగోలు ఫేస్ కెమెరా డౌన్ చేయండి.
మనం BC, SC, ST, Christian, Muslim 90% ఉన్నాం, 86% కంటే పైన. ఏ రెండు కులాల రెండు కుటుంబాలనే ఏలాలి.
డౌన్ చేయ లోగోలు కొంచెం
నేను మీ కొరకు వచ్చా, దేవుడు పంపగా. చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ 7569441275 కాల్ చేయండి. 7569441275 కాల్ చేయండి. జాయిన్ అవ్వండి, మార్పు తీసుకొద్దాం. ప్రతి కుటుంబానికి ఉన్న 5 కోట్ల అప్పు తీర్చుతాను, అభివృద్ధి చేస్తాను, మీ కన్నీరు తుడుస్తాను.
డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి అన్న ముందు వాళ్ళు.
ఓ సార్లు మీ బాంచను మాకు ఇండ్లు ఇస్తారా ఇయ్యరా? మేము కిరాయి కొంపలకు అద్దెలు కట్టలేక కట్టలేక సచ్చి బతుకుతున్నామయ్యా. జర్ర మా మొర ఆలకించుర్రి, మీకు పుణ్యం ఉంటుంది అని నీ దండం పెడితే వాయ్యా గీ పేదోళ్ళ అబ్బా చిన్న ఆంబాయం కాదురా, ఇలా వాళ్ళ గోస పాడు వాళ్ళ ఎట్లా ఉందో చూడ్రి పాపం.
ఇంటి ఓనర్ వాళ్ళు బయటికి వెళ్ళమంటారు. మాకు ఎక్కడ ఏది లేదు. చేసుకున్నామంటే మొన్న మా ఆయన చనిపోతే కూడా రోడ్డు మీద వేసేస్తారు, ఇంటికి కూడా రాని. నెల రోజులు పాప వేసుకొని వర్షంలో ఉన్నాం సార్. నువ్వు కూడా ఉండనిస్తలేరు. ఏ మొన్న అత్తనే 4 తారీఖు అన్నారు సార్.
చేస్తాం. చేశాను కదమ్మా, పంపించాము, దగ్గర తీసుకుని వచ్చాము. ఇక ఇవ్వడం ఒకటి మిగిలింది. నేను ఆ రోజు
కొంచెం పుణ్యం కట్టండి సార్, మీకు దండాలు పెడతాం, మీకు కాళ్ళు కూడా మొక్కుతాం సార్.
అమ్మా
ఇక.
ఓ సారు, మేముండేది అద్దె కొంపలల్లా, కిరాయి కట్టకపోతే వాళ్ళు మమ్మల్ని బజార్లో కీడిస్తున్నారు. మాకు డబల్ బెడ్రూమ్లు వచ్చేది ఉందా సచ్చేది ఉందా అని ఇక ఓ తల్లి సంకల పిల్లలు వేసుకొని కలెక్టర్ను ఏ రకంగా నిలదీస్తుందో ఇన్నారు. పద్మరాగాల గనిలో గాజు పేకలు ఉంటాయా అన్నట్టు గీయక్క ఏమనుకొస్తుందో ఇనురు.
మాకు డబల్ బెడ్రూమ్ మాకు కావాలి. మేము కిరాయిలు కట్టుకోనలేక రెండు కుటుంబాలు రెండు పొయ్యిలు పెట్టి రెండు కుటుంబాలు చెర్రు 2000 కట్టుకొని ఉంటున్నాం కిరాయిలు. వెనక ముందు అయితే బోళ్ళు బయట వారేస్తాం, మీ ఇష్టం ఉంటే ఉండుర్రి, లేకుంటే లేదని అంటారు.
మొత్తం రెడీ అయింది కానీ మరి ఇస్తలేరు. మాకు ఎన్నడు ఇస్తారు? మాకు మా పేరు మీద వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు ఇస్తేనే ఇయ్యాలి. లేకుంటే వాళ్ళ పేరు మీద ఎమ్మెల్యే పేరు మీద పోయి డబుల్ బెడ్రూమ్ కాడికి పోయి తలుపులు బలగొట్టాం, మందు డబ్బాలు తెచ్చుకున్నాడు కూర్చుంటాం అంతే. ఆన్య దాయి చచ్చిపోతా. నా పరిస్థితి ఏంది? నేను రోడ్డు వినక కంకులు అమ్ముకొని బతుకుతాను, జనాలు చూస్తారు నా మొఖాల నొప్పులు. వచ్చిన పింఛను 2000 రూపాయలు వస్తే నేను వాళ్ళకి ఇంకా 2000 కలిపి 4000 కిరాయి కడతాన్నా. నేను ఎట్లా బతకాలి? ఇదే మా డబుల్ బెడ్రూమ్లు మాకు కావాలి, దయచేసి మాకు వచ్చిన వాళ్ళకు ఇయ్యాలి, మాకు ఇయ్యాలి.
ఇక ఈ పంచాయతీ పాడైపోను ఏ ఊరుదయ్యా అంటే పెద్దపల్లి నియోజకవర్గంలో లక్కీ డ్రాలో 400 మందిని ఎంపిక చేసిండట పోయిన ఎమ్మెల్యే. ఇప్పటి వరకు ఊసు లేదాట, పాసు లేదాట. ఇప్పుడన్నా మీరన్నా ఇస్తారా ఇయ్యరా అని ఇగో ఈ రకంగా అధికారుల మీదకి నాయకుల మీదకి లెంకలు కొడుతుర్రులా ఇండ్లు లేక అలవాటిస్తున్న నిరుపేదలు. పగలు లేక రాత్రి ఉంటదా, రైతన్న లేని భూతల్లి ఉంటదా, ఒక్క క్షణమైన ఎడబాసి ఉంటారా? ఆ పగలు రాత్రి వేరైతే రోజు గడవదు, భూతల్లికి రైతన్న దూరమైతే మన పూట గడవదు. ఇక మరి భూతల్లికి రైతన్న దూరం అయ్యే కాడికి వచ్చిందిర్ర కథ. అయ్యో భగవంతా. ఇగో ఈ రైతన్న గోస ఎట్లా ఉందంటే నడి రోడ్డు మీద వామ్మ పాడు కొట్లాడుతుందిలా చూడు ఒకసారి. ఈ మానవ జాతిని నడిపించే యంత్రము రైతన్న అని చెప్పుకుంటున్నాం, కానీ ఆ రైతన్నకు కష్టం వస్తే కనికరించని అధికారులు నాయకులు తయారయ్యారు అని చెప్పుకుంటందుకు తలదించుకొని సిగ్గుపడవలసి వస్తుందిలా. ఆరుగాలం కష్టం చేసి వసవసాని చెమటోడ్చి పసిపిల్లని చూసుకున్నట్టు చూసుకునే పంట చేను ఎండిపోయి రైతుల గుండె మండే కాడికి వచ్చిందులా కథ. ఇగో రోడ్ల మీద వంట చేసుకుంటా ఎట్లా ధర్నా చేస్తురో చూడురి పాపము. అయ్యయ్యయ్యయ్యో పాపం గారా, అన్నదాతల గోస పుచ్చుకుంటారు గారా మీ ఇంట్లో పీరిగల్లా.
రావాలి రావాలి.
పనసకాయ దొరికినప్పుడే తద్దినమన్నట్టు పదవి చేతికొచ్చినాక జనాలతోటి లెక్కేమనుకుంటా పంటకు నీరియకుండా అన్నదాతల అగోరియ పెడుతున్నాడనులా రోడ్ల మీద. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలము అంబాల, మాదన్నపేట, శ్రీరాములపల్లి, గునిపర్తి గ్రామాల రైతులు ఇక వరిచేన్లు మొక్కజొన్నలు ఎండిపోతున్నాయని ఈ రకంగా రోడ్లెక్కిరాడనులా. 4000 ఎకరాలు ఎండిపోతున్నా అటుదిక్కు మళ్ళీ చూసిన అధికారి లేడాట, ఎవ్వరు పొయ్యి పాడైతలేరాట. ఈ రైతన్నల గోస ఎవరికి పట్టాలి?
DBM 24కి నీళ్లు రావాలంటే ఖచ్చితంగా గుండ్ల సింగారం ఉన్నటువంటి షట్టర్ను కిందికి దించుతూనే మాకు వాటర్ వస్తాయి, లేకుంటే వాటర్ రావు. కానీ ఇవాళ డిఈ గారు ఏం చేస్తున్నారంటే కనీసం వాళ్ళ ఆఫీసులో కూడా రానియకుండా మమ్మల్ని దుర్భాషలు ఆడుకుంటూ కాలువలు దగ్గర ఏం చేస్తావు, గ్రామాల మీద పడతాయని మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ రైతుల యొక్క పుట్టగొట్టి రైతే రాజ్యం అనేటువంటి ఈ ప్రభుత్వం, రైతు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుంటున్నాయి? ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి.
ప్రభుత్వ అధికారులు చర్య తీసుకోవాలి. ఒకవేళ తీసుకున్నట్లయితే రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పొజిషన్ అది. దయచేసి ఇక్కడ రైతులందరూ ఒక్కొక్కరు మీరు తీసుకోండి. ఎంత ఘోరమైన రైతులు మీరు దానికి సంబంధించిన మీ మీడియా విలేకరులు వచ్చినట్లయితే మీరు టోటల్గా మా పాటలు ఎంత ఘోరంగా ఉన్నాయో మీకు చూపిస్తాం. దయచేసి మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెట్టి ప్రభుత్వ అధికారులు దయం చెప్తున్నాము. ఇవాళ గవర్నమెంట్ చెప్తున్నాం, మా రైతులు నాశనం అయిపోతున్నారు. మొత్తం టోటల్గా పెట్టుబడి పెట్టి కేవలం కోతకచ్చే దిశలో కూడా కొన్ని ఉన్నాయి.
ఇంటున్నావయ్యా ఓ రేవంతం సారు, పంట చేనులు ఎండిపోతున్నాయి అని అధికారులకు మొర అయితే ఉలుకు లేదట పలుకు లేదట సారు. జర్రకి అన్నదాతల మీద కన్ను పెట్టి న్యాయం చేయి సారు, లేకపోతే ఎంపీ ఎలక్షన్లలో కర్రు కాల్చి వాత పెడతామంటారు. నడుస్తుంది గుసగుస అప్పుడే. ఎటునా ఇలా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే అలాకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా, నమస్తే అందరికి శనార్థి.